హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Sindhusha Vlogs, మీ నెల్లూరు అమ్మాయి. అండ్ ఇంకా నా డే అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ నేనైతే ఇంకా ముందు రోజు నేను పచ్చి పెసలు ఉంటాయి కదా, అవైతే నానబెట్టేశాను. అండ్ దాంతోపాటు కొంచెం బియ్యం నానబెట్టాను. బియ్యము పచ్చి పెసలు రెండు నానబెట్టి అండ్ దాన్ని ఇంకా నేను మళ్ళీ తెల్లారి మార్నింగ్ అయితే నేను ఇంకా గ్రైండర్ వేసేసుకున్నాను. ఇది మనం ముందుగా స్టోరేజ్ చేసి పెట్టుకుంటే బాగోదు, అది స్మెల్ వచ్చేస్తుంది. సో అప్పటికప్పుడే మనం ఇవి మనం గ్రైండ్ చేసుకొని అప్పటికప్పుడే దోశ అనేది వేసుకోవాలి, పెసరట్టు అనేది. సో నేనైతే ఇంకా పెసరట్టు చేస్తున్నాను. అండ్ ఇంకా పెసరట్టులోకి అయితే ఇంకా ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాము. ఆనియన్స్ కట్ చేసుకొని అండ్ పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నాము. అండ్ ఇంకా కొంచెం అల్లము కొంచెం ముక్క చేసుకొని దాన్ని కూడా కట్ చేసుకున్నాము. అండ్ ఇంకా పైన జీలకర్ర ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. అలా పెసరట్టు అనేది వేసుకోవాలి. ఇంకా ఆయిల్ వేసుకొని అండ్ ఇంకా ఇది చాలా బాగుంటుంది పెసరట్టు. అండ్ ఇంకా దీన్ని మనం పెనం మీద వేసినప్పుడు ఇలా వెనక్కి తిప్పకూడదు, ఇలా ఫోల్డ్ చేసి ఇలా ఆయిల్ వేసేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇంకా మధ్యాహ్నం ఇంకా మా అబ్బాయి స్కూల్కి వెళ్తూ నాకు పులిహోర కావాలన్నాడు. సో ఇంకా పులిహోర మేకింగ్ అయితే చేసాము, ఇంకా అది పక్కన పెట్టున్నాము. అండ్ ఇంకా వాడి స్కూల్కి అయితే అది కలిపి పంపిద్దామని చెప్పి. అండ్ ఇంకా నాకైతే యాక్చువల్గా పెసరట్టు ఏం అంత ఇష్టం ఉండదు. సో ఎప్పుడో ఒకసారి రెగ్యులర్గా కాకుండా ఎప్పుడైనా ఒకసారి చేసుకుంటాము. అండ్ ఇంకా దాంట్లోకి అయితే కంపల్సరీ ఇంకా అల్లం పచ్చడి ఉండాలి. అల్లం పచ్చడి ఉంటే చాలా బాగుంటుంది. సో ఇంకా పచ్చిమిర్చి, అల్లము ఇంకా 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 వేసి మొత్తం ఇంకా గ్రైండ్ చేసి ఇంకా మేము పోపు అయితే పెట్టేసుకున్నాము. పెసరట్లోకి అల్లం పచ్చడి చాలా బాగుంటుంది, కాంబినేషన్ కూడా సూపర్ ఉంటుంది. అండ్ ఇంకా అప్పటికప్పుడు వేడివేడిగా వేసుకొని తినేసేయాలి వెంటనే, చాలా బాగుంటుంది. అండ్ ఇంకా పక్కనైతే ఇంకా నేను టీ పెట్టేస్తున్నాను. అండ్ ఇంకా నేనైతే టీ పెట్టుకుంటున్నాను. అండ్ ఇంకొక బౌల్లో ఇంకా పాలు అయితే వేడి చేస్తున్నాను ఇంకా మా బాబు కోసము. అండ్ ఇంకా బయట చూస్తే వర్షం అయితే వస్తుంది, చాలా బాగుంది క్లైమేట్, చాలా కూల్గా ఉంది. అండ్ ఈ మధ్య వర్షాలు అయితే బాగా పడుతూ ఉన్నాయి కదా, ఇంకా ఆ వర్షంలో ఇంకా వేడిగా టీ కూడా చాలా బాగుంటుంది, అదే అనుకుంటా చేస్తూ ఉన్నాను.
అండ్ బయట వర్షం పడుతూనే ఉంది, ఎప్పుడు వర్షాలు పడుతూనే ఉన్నాయి. అసలు ఈ మధ్య ఎండే రావట్లేదు. లాస్ట్ ఇయర్ అసలు ఎన్ని ఎండలు ఎక్కువగా ఉన్నాయో ఈసారి వర్షాలు ఎక్కువగా ఉన్నాయి. మొత్తం క్లైమేట్ చూడండి ఎలా ఉందో.
అండ్ ఇంకా అలా వర్షం పడుతూ ఉంది. సో ఇంకా నేను మా సన్నీని అయితే ఇంక నేను వాకింగ్ తీసుకెళ్ళాలి అండ్ ఇంకా వాష్రూమ్ తీసుకెళ్ళాలి. సో వర్షం పెద్ద అయ్యే లోపల త్వరగా తీసుకెళ్దామని చెప్పి ఇంకా మా అమ్మ నేనైతే వెళ్తున్నాము. అసలు రోజు రెగ్యులర్గా అమ్మే వెళ్తుంది తీసుకొని. సో నేను ఇంకా వర్షం పడుతుంది కదా గొడుగేసుకొని వెళ్దాం అంబ్రెల్లా అని చెప్పి నేను వెళ్ళాను.
క్లైమేట్ అయితే చాలా బాగుంది, చాలా కూల్గా ఉంది. ఇంకా వర్షం అయితే బాగా పడింది, సో కొంచెం అయితే ఆగింది. ఇంకా బయట అలా తిప్పుతూ ఉన్నాము. అండ్ ఇంకా మా అపార్ట్మెంట్ చుట్టూ అయితే కొంచెం ప్లేసెస్ ఉన్నాయి. అండ్ ఇంకా చుట్టూ మా అపార్ట్మెంట్ చుట్టూ మొత్తము వేప చెట్లే ఉంటాయండి. అసలు ఎన్ని వేప చెట్లు ఉంటాయంటే కనీసం ఒక ట్వంటీ వేప చెట్లు అయితే ఉంటాయి. అది మీకు పైనుంచి వీడియో తీస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా అంత చల్లగా చాలా బాగుంటుంది. అండ్ ఇంకా మా అపార్ట్మెంట్ చుట్టూ చాలా అపార్ట్మెంట్స్ కూడా ఉంటాయి. కనీసం ఒక సిక్స్ సెవెన్ అపార్ట్మెంట్స్ ఉంటాయి మొత్తము. ఇంకా చుట్టూరా మొత్తం ప్లే ఇండివిజువల్ హౌసులు తక్కువ, ఎక్కువ అపార్ట్మెంట్సే ఉంటాయి. ఒకసారి చూడండి. అండ్ ఇంకా వాకింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. సో ఇంకా మా రైస్ అయితే పెట్టేసి ఇంకా పులిహోర అయితే కలుపుతున్నాము. వాడు లంచ్ బాక్స్లోకి పులిహోర అడిగాడు. సో మార్నింగ్ టిఫిన్ చేస్తూ ఒక పులిహోర అయితే మేకింగ్ మిక్సింగ్ చేసేసింది. సో ఇంకా నేను అది అయితే కలుపుతున్నాను. అది కలిపేసి బాక్స్ రెడీ చేసి పంపించేసేయాలి. అండ్ ఇంకా ఈ మధ్య వాడే మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు అడుగుతున్నాడు, నాకు ఇది చెయ్యి అది చెయ్యి అని. ఇంతకుముందు అసలు ఏం పెట్టినా తినేవాడు కాదు. సో ఇప్పుడు అడిగి టేస్టీగా అన్నీ అడిగి చేసుకొని తింటున్నాడు. ఇంకా ఆమె కూడా ఓపికగా చేస్తూ ఉంది అడిగినవన్నీను. అండ్ నెక్స్ట్ ఇదేంటి అనుకుంటున్నారా? సో ఇంకా ఆషాఢ మాసంలో ఇంకా మొత్తం షాపింగ్ మాల్స్ అన్నీ ఆఫర్స్ పెట్టేశారండి. కేజీ సేల్ అని పెట్టారు. సో ఆఫర్లు కూడా పెట్టారు. ఒకసారి చూద్దామని చెప్పి వెళ్ళాను. ఇంకా వెళ్ళినాక నేను చాలా అయితే చూశాను. శారీస్ చాలా బాగున్నాయి, డ్రెస్సెస్ అయితే ఆఫర్స్ చాలా బాగున్నాయి. అండ్ ఇంకా నేనైతే లెగ్గిన్స్ తీసుకున్నాను, నాకు లెగ్గిన్స్ అవసరం ఉండి. ఇంక నేను ఇంకా అసలు చాలా సేల్ అయితే చాలా బాగా పెట్టారండి ఆషాఢ మాసంలో. ఇది ఆషాఢ మాసం నుంచి శ్రావణ మాసం దాకా రెండు కంటిన్యూ అవుతాయి అంట. బట్టలు అయితే చాలా బాగున్నాయి. అసలు ఆఫర్స్ అయితే ఒక చాలా రీజనబుల్ అనిపించింది. అండ్ ఇంకా ఫస్ట్ అయితే శుభమస్తుకి వచ్చేసాము, ఇక్కడ ఆఫర్స్ ఉన్నాయని చెప్పి.
అయ్యో ఏం కొడుతున్నారు, ఏం లేదండి.
అండ్ ఇంకా లోపలికి రాగానే అసలు నేను షాక్ అయిపోయాను. అసలు చూడండి ఎంతమంది ఉన్నారోను, అసలు మొత్తం లేడీస్ అయితే ఇంకా ఫుల్గా ఉన్నారు. దానికి తోడు ఆఫర్స్ అయితే చాలా పెట్టారు. ఐదు వేలకి నాలుగు పట్టు శారీస్ అంట. అసలు అవైతే అసలు ఒక నిమిషంలో అసలు మొత్తం అయిపోయాయి, అంతమంది తీసుకున్నారు. అండ్ ఇంకా ఇంటికైతే వచ్చేసాను. అండ్ ఇంక ఇంటికి వచ్చినాక నేను ఇంకా ఫిష్ ట్యాంక్ అయితే ఇంకా వన్ మంత్ అయిపోయింది. సో క్లీన్ చేసుకోవాలని చెప్పి నేను మొత్తం క్లీన్ చేసుకున్నాను. అండ్ ఇంకా ఫిషెస్ అయితే ఇంకా ఈ బకెట్లో తీసి పెట్టాను.
అండ్ ఇల్లు మారేటప్పుడు చాలా ఫిష్లు, ఒక పెద్ద పెద్ద ఫిష్లు అయితే చనిపోయాయండి, మీకు కూడా చెప్పాను కదా. సో ఇంక మళ్ళీ అయితే ఇంకా ఫిష్లు తేలేదు, తీసుకురావాలి, కొన్నే ఉన్నాయి. సో ఇంకా నేను ఫిష్ ట్యాంక్ వన్ మంత్ అయిపోయింది క్లీన్ చేసుకొని, ఇంకా డస్ట్ పట్టేస్తుందని చెప్పి నేను క్లీన్ చేసుకున్నాను. అండ్ ఇంకా నానైతే నాకు హెల్ప్ చేస్తున్నాడు, వాటర్ తీసుకొచ్చి పోస్తూ ఉన్నాడు. యాక్చువల్లీ అట్లా వాటర్ తీసుకొచ్చి కొంచెం కొంచెం వేయకుండా పైప్ పెట్టేస్తే సరిపోతుంది. సో పైప్ పెట్టడం ఎందుకులే ఇలా పోసేస్తానని చెప్పి ఆయన తీసుకొచ్చి వేస్తూ ఉన్నాడు. అండ్ ఇంకా దీని మొత్తం ఫిల్ అయిన దాకా వేసుకోవాలి. అండ్ ఇంకా మంత్లీ వన్ టైం మామూలుగా ఫిష్ ట్యాంక్ కొనాలంటే కొన్నప్పుడు దీని మెయింటెనెన్స్ ఏమన్నా ఉంటుందేమో, దీన్ని క్లీన్ చేసుకోవడం కష్టమేమో అనిపించింది ఫస్ట్లో. కానీ అంత ప్రాబ్లం ఏమి ఉండదండి, వాటికి మనం అంతా మనం ఏమీ చాకిరీ చేయాల్సిన అవసరం లేదు. వన్ మంత్కి ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇంకా ఇక్కడ ఏంటి వాటర్ అనుకుంటున్నారా? అండ్ ఇంకా ఫిష్ ట్యాంక్ క్లీన్ చేసి పడుకునేసామండి నైట్. తెల్లారి మార్నింగ్ లేసేటప్పటికి ఇలా వాటర్ అంతా హాల్లో అంతా నిండిపోయింది. ఏంటని చూస్తే మొత్తం ఫిష్ ట్యాంకు రివర్స్ పంపింగ్ అయిపోయి వాటర్ వచ్చేసాయి. సో ఇదంతా క్లీన్ చేసుకొని వాటర్ అంతా క్లీన్ చేసుకొని మాపేసుకొని పిండుకొని మళ్ళీ ఫిష్ ట్యాంక్లో వాటర్ పోసుకొని అలా చేసాము. అండ్ ఇంకా ఇక్కడ ఏంటి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇదైతే అక్కడ మాకు పక్షి గూడు పెట్టింది కదా, అదేనండి పక్షి గూడు. లాస్ట్ టైం చెప్పాను కదా అలా ఉంది, డిస్టర్బ్ చేయట్లేదు అని, అదే పక్షి గూడు ఏసీ దగ్గర పెట్టింది. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చి ఇంకా నేను సండే వచ్చింది, సో ఇది మన గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేసుకుందాం అని చెప్పి క్లీన్ చేసుకుంటున్నాను. అండ్ ఇంకా గ్యాస్ స్టవ్ దగ్గర మొత్తం మొత్తం అక్కడ అన్నీ తీసేసి మొత్తం క్లీన్ అయితే గ్యాస్ స్టవ్ దగ్గర అంతా క్లీన్ చేసుకుంటున్నాను. అండ్ రోజు డైలీ అయితే అక్కడ అంతా క్లీన్ చేస్తాను, కానీ బాగా నీట్గా క్లీనింగ్ అయితే ఒక వన్ డే రోజు అయితే పెడతాను. మామూలుగా డైలీ అని తుడుస్తుంటాము, కానీ నీట్గా క్లీనింగ్ అనేది వన్ డే రోజు చేసుకొని నీట్గా చేసుకుంటాము. అండ్ ఇంకా ఒక పక్క హెన్న అయితే నానబెట్టుకున్నాను. ఈ మధ్య హెయిర్ లాస్ అవుతుంది, బాగా హెయిర్ ఊడిపోతుంది, సో హెన్న పెట్టుకుంటున్నాను. అండ్ ఇంకా అది నానబెట్టేసాను మొత్తం సోప్ వేసేసి. అండ్ ఇంకా ఆ రోజైతే ప్రాన్స్ తెచ్చుకున్నాము, రొయ్యలు. సో ఇంకా రొయ్యల కర్రీ అయితే చెయ్యాలి. అండ్ ఇంకా ఇదేంటి అనుకుంటున్నారా, ఇది మైక్రో ఓవెన్ అండి. ఈ మైక్రో ఓవెన్ నేను కరోనా టైంలో తీసుకున్నాను. కొన్ని అయితే అప్పుడు చేశాను నేను. నాకు కొంచెం నాకు అంటే మైక్రోవేవ్లో ఆయిల్లెస్ ఫుడ్ వండాల్సి వస్తుంది కదా, సో నాకు మా ఇంట్లో ఎవరికి నచ్చలేదు, అంతగా వాడలేదు, వద్దన్నారు. సో పైన పెట్టేశాను. పైన పెట్టేసి కూడా three four three four years అవుతుంది. నేను ఇంకా మళ్ళీ మైక్రోవేవ్ వాడదామని చెప్పి మళ్ళీ పైనుంచి బాక్స్ దించాను. ఇక్కడ ప్లేస్ సెట్ చేసుకున్నాను పెడదామని. సో ఇంకా ఏదైనా మనకి రీహీట్ చేసుకోవడానికి, మా చిన్న బాబు అయితే రైస్ బాగా హీట్గా ఉంటేనే తింటాడు. సో వా వాడికి అలాంటప్పుడు రైస్ రీహీట్ చేయడానికి, ఏదైనా మిల్క్ కాయడానికి, మరిగించడానికి, సో ఎలాంటి ఏదైనా చికెన్స్ రీహీట్ చేయను, బిర్యానీ వండినప్పుడు రీహీట్ అలాంటివి యూజ్ అవుతుంది కదా, ఉంది కదా ఎందుకు అని చెప్పి ఇంకా దించాను. అండ్ ఇంకా అది సెట్ చేసుకొని పెట్టుకోవాలి. అండ్ ఇంకా రొయ్యలు చెప్పాను కదా ప్రాన్స్ కర్రీ, అదైతే ఇంకా నార్మల్ కర్రీ కాకుండా మామిడికాయ వేసి చేస్తున్నాము, రొయ్యలు మామిడికాయ కర్రీ. అండ్ ఇంకా ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి రొయ్యల కర్రీ చేయడము. ఫస్ట్ అయితే ఇంకా నేను ఆనియన్స్ అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అండ్ ఇంకా ఒక పక్కన రసం అయితే మరుగుతూ ఉన్నాయి. ఆనియన్స్ కట్ చేసి పెట్టుకొని ఆయిల్లో ఆవాలు వేసుకొని ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. అండ్ ఇంకా అల్లం పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అండ్ ఇంకా పక్కన క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్లో కొంచెం పసుపు వేసి అండ్ ఇంకా వాష్ చేసిన తర్వాత కొంచెం పసుపు వేసి కొంచెం కార్డ్ వేసి బాగా మనం వాష్ చేసుకోవాలి. అప్పుడు ఎలాంటి జిడ్డున్నా ఎలాంటిది కొంచెం ఉన్నా అంతా పోతుంది. సో అలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా ఈ ఫ్రై అయిన తర్వాత ఇంకా ఈ వీటిలోకి వేసేసేయాలి. ఈ బౌల్లోకి వేసేసి మనం ఫ్రై అనేది చేసుకోవాలి. అండ్ ఇంకా బాగా ఇది కూడా బాగా ఫ్రై అవుతుంది. అందులో ఈ రొయ్యల్లో నుంచి కొంచెం వాటర్ అనేవి కంటెంట్ ఎక్కువ దిగుతాయి. సో మనం వాటర్ వేయకుండా ఆ వాటర్ దిగిన దాకా మనం కొంచెం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అండ్ ఇంకా ఒక పక్క రసం అయితే పెట్టేసాము. అండ్ ఇంకా ఈ మామిడికాయ కర్రీ అనేది అమ్మే చేస్తుంది, నేను చేయను, నాకు అంత ఐడియా లేదు. సో ఇంకా నెక్స్ట్ ఇంకా సాల్టు, కారము, పసుపు అనేవి మూడు యాడ్ చేసేసుకోవాలి. ఇంకా అవైతే యాడ్ చేస్తుంది. అండ్ ఇంకా అవన్నీ సరిపడా వేసుకున్న తర్వాత ఇంకా మనం మ్యాంగోస్ ఉంటుంది కదా మామిడికాయ, ఆ మామిడికాయలు చెక్కు తీసేసి అండ్ ఇంకా చిన్న చిన్న ముక్కలు చేసి పక్కన పెట్టుకున్నాము. అండ్ ఇంకా గరం మసాలా అనేది యాడ్ చేస్తున్నాము. ఇంకా దీంట్లో అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసాము. ఇంకా అన్నీ యాడ్ చేసి మిక్స్ చేసుకుంటూ ఉన్నాము. వాటర్ కంటెంట్ దిగి ఫ్రై అయిన దాకా బాగా మనం ఫ్రై అనేది చేసుకుంటూ ఉండాలి. అండ్ ఇంకా కట్ చేసిన మామిడికాయ ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా పైన వేసేస్తే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. కొంచెం పులుపుగా కొంచెం ప్రాన్స్ కర్రీ అయితే నాకు కొంచెం టేస్టీగా బాగా నచ్చింది. అండ్ ఇంకా ఇలాగే మనం ఇలాగే మనం చింతకాయలు రొయ్యలు కూడా చేసుకోవచ్చు. ఇంతకుముందు ఒకసారి చేశాను, వీడియో కూడా పెట్టాను నేను మీకు వన్ ఇయర్ బ్యాక్, ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ అనుకుంటాను. రొయ్యలు చింతకాయ కర్రీ అండ్ రొయ్యలు మామిడికాయ కర్రీ చేశాను. అట్లా ఈ కర్రీ అయితే చాలా బాగుంది, క్వాంటిటీ కూడా చాలా ఎక్కువ అయింది. అండ్ ఇంకా ఈరోజు మా ఐటమ్ అయితే మామిడికాయ రొయ్యల కర్రీ అండ్ చేసేసాము. ఇంకా పైన గార్నిష్ చేసేసాము కొత్తిమీర వేసుకేసి.
అండ్ ఇంకా ఈరోజు మా కర్రీ అయితే అది రసం అండి. అండ్ ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా క్యాంప్కి వెళ్ళి ఆఫీస్ క్యాంప్కి వెళ్ళి వస్తా వస్తా హల్వా తీసుకొచ్చాడండి. ఈ హల్వా కూడా మళ్ళీ ఈ హల్వా పేరు కూడా మాడుగుల హల్వా అంటండి. ఇది చాలా బాగుంటుంది అండ్ ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం డ్రై ఫ్రూట్స్తోనే ఉంటుంది. ఇంతకుముందు తిన్నాను నేను, మళ్ళీ ఇప్పుడు తింటున్నాను. మొత్తం నేతితో అండ్ గీతో చేస్తారు. అండ్ చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంటుంది. అండ్ ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేయకుండా అలాగే తినాలి. అయితే చాలా సాగుతూ ఉంటుంది. ఇంతకుముందు అయితే తిన్నాను, మళ్ళీ ఇప్పుడు తింటున్నాను. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇంకా మా హస్బెండ్ అయితే కొంచెం అది కట్ చేసి ప్లేట్లో అయితే పెడుతున్నాడు. అది మామూలుగా చేతితో తీస్తే కూడా రావట్లేదు. సో ఆయన ఇంకా దాన్ని కట్ చేసి ప్లేట్లో వేసిస్తున్నాడు తినడానికి. టేస్ట్ అయితే ఒక రేంజ్లో ఉంది. నార్మల్ హల్వాకి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అందుకే అసలు ఇది ఫేమస్ కూడా వైజాగ్ సైడు అట్లా మాడగుల హల్వా అని చెప్పి అమ్ముతారు. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా నేను మీషోలో ఈ మధ్య నేను బెడ్షీట్ అయితే బుక్ చేశానండి పిల్లల కోసము. ఇవి కొంచెం జిరాఫీ మోడలు, కార్టూన్స్ మోడల్ లాగా బొమ్మలు ఉండేవి బుక్ చేశాను. బెడ్షీట్ ఇంత క్వాలిటీ ఉంటుంది అనుకోలేదు నేను, ఎలా ఉంటుందో తెలియదు. సో ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి చూసినప్పుడు బాగుండింది మీషోలో. అయినా ఒకసారి శాంపిల్గా బుక్ చేశాను. అసలు క్వాలిటీ అయితే చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది. అండ్ ఇంకా ఇంకో విషయం ఏంటంటే ఇది ఎలాస్టిక్ అండి. ఈ ఎలాస్టిక్ వల్ల మనకి బెడ్కి అటు ఇటు బెడ్షీట్ వచ్చేయకుండా అలా పట్టేసుకొని బెడ్షీట్ కదలకుండా ఉంటుంది. అది నేను మామూలుగా ఇంతకుముందు పవర్ ఇది జిప్పు మోడలు ఇవి పరుపు కవర్స్ చూశాను కానీ ఇలా చూడలేదు. ఇలా నేను మీషోలో చూశాను. చూసినప్పుడు ఇలాగా ఊరికనే బెడ్షీట్ పిల్లలు ఎక్కినప్పుడు మనం ఎక్కినప్పుడు పోకుండా కదలకుండా అలా మనం స్టిఫ్గా వేసేయచ్చు. ఆ లాస్ట్ నాలుగు కార్నర్స్ ఎలాస్టిక్ వేసేస్తే స్టిఫ్గా పడి ఉంది, చాలా బాగుంది. అండ్ ఇంకా ఇవి పిల్లలకు సంబంధించిన యానిమల్స్ చూపెట్టేలకి వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా పెద్ద బాబు అయితే ఈ కిడ్స్ రూమ్లోకి ఇలాంటివి పెడితేనే చాలా బాగుంటుంది. నాకైతే కాస్ట్ రీజనబుల్ అనిపించింది అండ్ ఇంకా క్వాలిటీ బాగుంది. వేస్తే కూడా లుక్ చాలా బాగుంది బెడ్షీట్ అయితేను. అండ్ ఇంకా ఫైనల్గా బెడ్షీట్ అయితే వేసేసాను. నాలుగు కార్నర్స్ ఎలాస్టిక్ స్ట్రిప్ అయిపోయి చాలా బాగుంది. చూసారా ఎంత బాగుందోను.
అండ్ ఇంకా కార్ అయితే ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది. సో దానికి సంబంధించిన వస్తువు అయితే ఇంకా బుకింగ్ చేసి ఆర్టీసీ పార్సిల్ కౌంటర్లో తెప్పించాడు. సో ఆ పార్సిల్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. అండ్ ఇంక ఫైనల్గా పార్సిల్ అయితే వచ్చింది. ఇంకా పార్సిల్ తీసుకొని ఇంకా కార్కి బిగించేసేయాలి. అది చిన్న రిపేరేను, అది ఇంకా కార్ లేనిదే పని అవ్వదు మా హస్బెండ్కి అయితేను. ఇంకా ఆయనకి క్యాంపులకి వాటికి వెళ్ళాలి కదా. సో సండే రోజు ఇంకా బుకింగ్ చేసుకున్న ఐటమ్ అయితే వచ్చింది. సో అక్కడికి వచ్చి ఇంకా పార్సిల్ తీసుకుంటున్నాము. ఇంకా తీసుకొని మెకానిక్ చేత రిపేర్ చేయించేసుకోవాలి. అండ్ ఇంకా వరుసగా వర్షాలు పడడం వల్ల ఇంకా బస్సు అదంతా చూడండి ఎంత డస్ట్ పట్టేస్తుందో మొత్తము. ఇదంతా ఆర్టీసీ బస్ స్టాండ్. ఇంకా బస్సు అంతా మురికి పట్టేస్తుంది, మొత్తం రోడ్డు మీద తిరుగుతూ ఉంటుంది కదా. సో ఇంకా మార్నింగ్ అయితే వచ్చేసాము. అందులో మేము వచ్చింది మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి. సో అందువల్ల ఖాళీగా ఉంది బస్ స్టేషన్ అయితేను. అండ్ ఇంకా పార్సల్ అయితే తీసేసుకున్నాము. అండ్ ఇంకా మేమైతే బయలుదేరుతున్నాము. అండ్ ఇంకా పార్సల్ తీసేసుకొని ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము ఇంకా ఇంటికి వెళ్దామని. సో ఇంటికి ఇంకా ఇంటికి వెళ్తూ వెళ్తూ ఇంకా బయట అయితే ఇంకా టీ దగ్గర ఆగాము. సో ఇంకా టీ తాగుదామని చెప్పి ఇక్కడ టీ అయితే చాలా బాగుంటుంది, చాలా ఫ్లేవర్స్ ఉంటాయి, చాలా type of flavours, lemon tea, black tea, black coffee, ఇంకా చాలా లావెండర్ టీ అని చెప్పి ఏంటో కొత్తగా ఉన్నాయి లావెండర్ టీ కానీ అర్జున టీ అని చెప్పి అసలు ఇక్కడ చాలా ఫ్లేవర్స్ అయితే ఉన్నాయి. సో నేను అవన్నీ ఏం కాకుండా నార్మల్ ఫ్లేవరు ఇంకా మిరియాలు బెల్లం టీ ఉంటుంది కదా, అదైతే తాగాను. అది చాలా బాగుంటుంది ఇక్కడ టేస్ట్ అయితేను. సో ఇంకా తాగేసి ఇంకా ఇంటికి వెళ్దామని చెప్పి ఇక్కడైతే ఆగాము. అండ్ ఇంకా ఇక్కడ ఎప్పుడు చాలా క్రౌడ్ అయితే ఉంటారు, ఎందుకంటే చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఇంకా మార్నింగ్ జిమ్కి వెళ్ళిన వాళ్ళు, వాకింగ్కి వెళ్ళిన వాళ్ళు, ఇట్లా మార్నింగ్ వెళ్ళే వాళ్ళందరూ ఇటు సైడే ఆగి టీ తాగేసుకొని ఇంకా మార్నింగ్ అయితే వాళ్ళు స్టార్ట్ అయిపోతారు. అంత బాగుంటుంది ఇక్కడ. ఇది నేను కూడా ఇలా తాగడం టూ సెకండ్ టైము. అండ్ ఇంకా బెల్లం టీ అండ్ దాంట్లో మిరియాల టీ అనేది మ్యాక్సిమం ఎక్కడ దొరకదు. సో ఈడైతే ఉన్నాయని చెప్పి తాగుతున్నాను. టేస్ట్ బాగుంటుంది అండ్ రీజనబుల్. అండ్ ఇంకా తాగి అండ్ ఓకేనండి, చూసారు కదా నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. Thank you for watching. Bye bye.